brs party రాష్ట్ర నాయకులు ఉల్లింగల సేవా ట్రస్ట్ చైర్మన్ మాజీ జెడ్పీటీసీ ఉల్లింగల పద్మ ఏకానందం జన్మదిన వేడుకలు కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండల వ్యాప్తంగా ఘనంగా జరిగాయి. మండలంలోని పలు గ్రామాల్లో ఆయన అభిమానులు, పార్టీ కార్యకర్తలు కేక్ కట్ చేసి స్వీట్లు పంచిపెట్టారు. అలాగే అన్ని ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు నోట్బుక్స్, పెన్నులను అందించారు. పోరండ్ల గ్రామంలో కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేసిన ఆయన బోరు పంప్ సెట్ను అందజేసి అనంతరం పాఠశాల విద్యార్థులకు నోట్బుక్స్, పెన్నులను అందించారు. అలాగే పర్లపల్లి గ్రామంలో బీఆర్ఎస్ కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేశారు. మండల వ్యాప్తంగా ఉల్లంగుల సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో పలు గ్రామాల్లో చేసిన సేవలను గుర్తు చేశారు. ఉల్లంగుల ఏకానందం ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించి భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు పొందాలని ఆకాంక్షించారు. రాష్ట్ర నాయకులు కేతిరెడ్డి దేవేందర్ రెడ్డి, పాసం అశోక్ రెడ్డి, రెడ్డి తిరుపతి రెడ్డి, మాతంగి లక్ష్మణ్, బండారి కుమార్, ఖమ్మం కృష్ణ, మాసెట్టి శివకృష్ణ, మాతన రాజేందర్, గడ్డి రమేష్, సుద్దాల రాజేష్, చిందం చంద్రమౌళి, బండి రాజు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ట్రస్ట్ సంబంధించిన చైర్మన్ ఉల్లింగల ఏకానందం గారి జన్మదినం పురస్కరించుకొని ఈరోజు తిమ్మాపూర్ మండల కేంద్రంలో మా పార్టీ కార్యాలయంలో అన్నతో పాటు మా మాజీ వార్డు మెంబరు మాశెట్టి శివ మరియు మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టరు అక్బర్ గారి జన్మదిన శుభాకాంక్షలు పురస్కరించుకొని మా టీఆర్ఎస్ కార్యకర్తలు మహాత్మానాథ్ తిమ్మాపూర్ మండలంలో ఉన్న ప్రజలందరం కలిసి ఈరోజు వివిధ గ్రామాల్లో పండ్ల పంపిణీతో పాటు.
మాది కొరల గ్రామం. మా ఊళ్ళో నీళ్ళకు కరువు బాగుండే సారు మనకు బోర్లైనా వాటర్ ట్యాంకులైనా అన్నీ వేయించిండు సార్ ఏకానందం సార్. ఇప్పుడు పిల్లలకు స్కూల్లో బుక్స్ అయినా కానీ అవైలబుల్గా చేసేసిండు. ఇప్పుడు స్టడీ కూడా బాగా స్కూల్లో కూడా స్టడీ పరంగా కూడా బాగుంది సార్ చేయబట్టే. అందుకే సార్ని ఇలా సన్మానించాలని ఇలా హ్యాపీ బర్త్డే సార్ అని చెప్పుకుంటా సన్మానిస్తున్నాం.
ఈ యొక్క మండలంలోని ప్రతి గ్రామ గ్రామాన అన్నగారు చేసిన సేవలు చాలా ఉన్నాయి. కాబట్టి అన్ని గ్రామాల్లో ఈరోజు మండలంలో ఉన్న అన్ని గ్రామాల్లోనూ అన్నగారి జన్మదిన వేడుకలు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క మండలంలోని అన్ని గ్రామాల్లో గ్రామశాఖ అధ్యక్షులు మరియు కార్యకర్తలు, మాజీ సర్పంచులు, మాజీ వార్డు మెంబర్లు అందరూ ఈ యొక్క జన్మదిన వేడుకలు చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. వారికి కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అన్నగారు ఈ మండలంలోని చేసిన సేవలను పురస్కరించుకొని గుర్తు చేసి గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారు మరియు ఎమ్మెల్యే గారు, దేవన గారు అందరి ఆశీస్సులు ఉండాలని చెప్పి అన్నగారిని ఉన్నత పదవులు చూడాలని చెప్పేసి మేము మనసారా కోరుకుంటూ అన్నగారు వారి యొక్క.